స్కంద పురాణంలోని ప్రభాస ఖండంలోనే సోమనాథుని కథ వివరించబడింది. దక్ష ప్రజాపతి తన 27 మంది కుమార్తెలను అనగా నక్షత్రాలు చంద్రుడికి ఇచ్చి వివాహం చేశాడు. కానీ చంద్రుడు రోహిణి అనే ఒక కుమార్తెను మాత్రమే అధికంగా ప్రేమించాడు. మిగతా 26 మందిని నిర్లక్ష్యం చేశాడు. ఇది తెలిసి దక్షుడు కోపోద్రిక్తుడై చంద్రునికి శాపమిచ్చాడు. నువ్వు క్షయరోగంతో బాధపడి క్రమంగా క్షీణించి మరణిస్తావని. ఈ శాపం వల్ల చంద్రుడు రోజు రోజుకు క్షీణించసాగాడు. భూమిపై రాత్రి చీకట్లు పెరిగాయి. పంటలు, జీవరాశులు బాధపడ్డాయి. దేవతలు చంద్రుని బాధను గ్రహించి భయపడ్డారు. వారు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్లి చంద్రుని శాప నివారణకు మార్గం చెప్పండి అని అడిగారు. బ్రహ్మదేవుడు సూచించాడు, ప్రభాస క్షేత్రంలో మహామృత్యుంజయ మంత్రం జపిస్తూ Shiva ని కొరకు తపస్సు చేయించండి హితువు పలికాడు. చంద్రుడు ఆ సలహా పాటించి ప్రభాస క్షేత్రంలో సరస్వతి నదీ తీరంలో తీవ్ర తపస్సు చేశాడు. 6 నెలల పాటు మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ Shiva ని ఆరాధించాడు. Shiva ప్రసన్నుడై చంద్రుని శాపాన్ని పూర్తిగా తొలగించలేకపోయినా ఒక వరం ఇచ్చాడు. కృష్ణపక్షంలో అంటే అమావాస్య నుంచి నువ్వు రోజురోజుకు క్షీణిస్తూ వచ్చి అదృశ్యమవుతావు. శుక్లపక్షంలో పౌర్ణమి వరకు ప్రతిరోజు వృద్ధి చెందుతావు. ఇది చంద్రయాన కాలగణనకు కారణమవుతుందని Shiva పలికారు. అలాగే Shiva చంద్రుణ్ణి తన జటాజూటంలో శిరస్సుపై ధరించాడు. అందుకే Shiva చంద్రశేఖరుడని పిలువబడతాడు.